నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు Apache R T R one sixty two thousand ten మోడల్ది bore చేపిస్తున్నాను. సో పాత పిస్టన్ అయితే సో ఈ విధంగా ఉంది, చూసారు ఎట్లా ఉబ్బెత్తగాను ఈ విధంగా ఉంది. పాత పిస్టన్ అయితే చిన్నగా ఇట్లా ఉంది. సో దీనికి వేరే పిస్టన్ వచ్చింది కొత్తది. ఇట్లా చూడండి, ఇది లేటెస్ట్ మోడల్. సో ఆ పిస్టన్స్ అయితే దొరకట్లేదు, ఇట్లా ఈ పిస్టన్స్ అయితే వస్తున్నాయి అని చెప్పేసి అన్నారు. సో మరి దానికి దీనికి సెట్ అయిద్దా అంటే కరెక్ట్గా సెట్ అయిద్దా అంటే సెట్ అవుతుంది, ఇబ్బంది ఏం లేదని చెప్పేసి అన్నారు. ఇట్లయితే లేటెస్ట్ మిషన్ చేసి చూపించాను. ఇంకా వాళ్ళు మనకి వేరియేషన్ ఎలా చేసి చూపించారంటే చూపిస్తాను చూడండి. సో పాత దాన్ని డబల్కి కొత్త దాన్ని డబల్ ఇట్లా మ్యాచ్ చేసి ఇట్లా రెండు బ్యాక్ సైడ్ తిప్పినప్పుడు రెండు సేమ్ ఉండాలని చెప్పి చూపించన్నారు. సేమ్ అయితే మనకైతే ఇబ్బంది ఏం లేదు, రెండు సేమ్ ఉన్నాయి. సో ఇలా పెట్టుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. ఆ లేత మిషన్ వాళ్ళే చెప్పారు, ఇబ్బంది ఏం లేదు, సేమ్ ఉన్నాయి కాబట్టి చేసుకోవచ్చు అని చెప్పన్నారు. సో దీన్ని మన పా మనకి ఇప్పుడు ఆ టైప్ దొరకట్లేదు కాబట్టి కొత్త పిస్టన్లు ఈ టైప్ దొరుకుతున్నాయి, ఇలా చేసి ఇచ్చారన్నమాట. Thank you so much friends.